ముస్లిం స్టైల్లో పాయ చేసుకుందామండి. మనకు కావాల్సినవి ఉల్లిపాయ, టమాటా, పుదీనా, కొత్తిమీర, కొబ్బరి, చెక్క, లవంగ, అనాస పువ్వు, రెండు పచ్చిమిర్చి. ఫస్ట్ మనం టమాటా వదిలిపెట్టి మిగతావన్నీ మనము పేస్ట్ చేసేసుకొని ఆయిల్ వేడెక్కాక కొంచెం జీరా వేసుకుని ఆ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. పేస్ట్ స్మెల్ అంతా పోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి ఆ స్మెల్ పోయిన తర్వాత పుదీనా, కొత్తిమీర వేసుకొని వేయించుకొని ఆ తర్వాత టమాటా పేస్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. మనకు కావాల్సిన మసాలా పసుపు, ఉప్పు, కారం అండ్ ధనియాల పొడి, గరం మసాలా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం మసాలా అంతా ఉడికి కొంచెం ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనం ముందు అయితే బాగా కడిగేసుకొని మొత్తం ఇందులో యాడ్ చేసుకోవాలి. మేకాలతో పాటు మటన్లో మూలికలు ఉంటాయి కదండి, అవి కూడా యాడ్ చేసుకుంటే ఇంకా టేస్ట్ వస్తుందన్నమాట. అవి కూడా నేను యాడ్ చేసేసుకొని మొత్తము మసాలా పట్టేలాగా బాగా కలిపేసుకున్నా. కలిపేసుకున్న తర్వాత మనకు వాటర్ వన్ లీటర్ వరకు నేను వాటర్ తీసుకున్నా. నేనైతే ఇందులో కల్లుప్పే యూస్ చేస్తున్నా అండి. కల్లుప్పు వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది కదా. కల్లుప్పు యూస్ చేసి కొంచెం వన్ లీటర్ వరకు మనమైతే వాటర్ వేసేసుకోవాలన్నమాట. ఒక వన్ లీటర్ వాటర్ వేసుకున్నాను. మనకి ఎందుకంటే ఒక సూప్లా కావాలనుకుంటే ఇంకా కొంచెం యాడ్ చేసుకోవచ్చు వాటర్. నేను కర్రీలా చేసుకుంటున్నా కాబట్టి మనకి చపాతీలోకి, దోశలోకి, ఇడ్లీకైనా పాయ ఇష్టంగా తినే వాళ్ళు ఉంటారు కదా, అలా అయితే బాగుంటుంది. నేను ఎయిట్ విజిల్స్ అయితే రానిచ్చాను. తర్వాత తీసేసుకొని మనము చపాతీలోకి కానీ, పరోటాలోకి కానీ, ఇడ్లీ దోశలోకి కానీ వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే రెడీ అయిన పాయ.